Hello friends, welcome back to our channel. ఇటీవల ఓ పండ్ల వ్యాపారి చేసిన పని సర్వత్రా చర్చనీయాంశమైంది. అసలు ఇంతకీ ఈ పండ్ల వ్యాపారి ఎవరు, అతడు ఏం చేశాడు, ఎక్కడ ఉంటున్నాడు, అంతటా చర్చ జరిగేంత విషయం ఏమై ఉంటుంది అని తెలుసుకోవాలని కుతూహలంతో ఉన్నారా? అయితే తప్పకుండా తెలుసుకోండి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. తెలంగాణలోని మేడ్చల్ జిల్లాలో ప్రధాన రహదారి వద్ద ఒక అరటిపళ్ళు అమ్ముకునే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ పండ్ల వ్యాపారి పేరు రామయ్య. రామయ్య కేవలం ఆ ప్రధాన రహదారిలో మాత్రమే కాకుండా తనకు తెలిసిన కాలనీలో కూడా బండిని తీసుకుంటూ వెళ్ళి అక్కడ అరటి పళ్ళను అమ్మేవాడు. అలా చాలా ఏళ్లుగా జరుగుతోంది. ఇన్నేళ్ల వ్యాపారంలో చాలామంది సన్నిహితులుగా కూడా మారారు. కొంతమంది ఎలా అంటే అతను వాళ్ళ కాలనీలోకి పళ్ళు అమ్మడానికి వచ్చిన ప్రతిసారి వాళ్ళ ఇంట్లో ఉన్నా లేకున్నా అతను కొన్ని అరటిపళ్ళను తీసుకుని వాళ్ళ ఇంట్లో పెట్టి వచ్చేంత సన్నిహితంగా పెరిగింది. రోజులానే రామయ్య తన కార్యక్రమాలు అన్నీ ముగించుకుని పండ్ల వ్యాపారం స్టార్ట్ చేయడానికి మొదట కొన్ని కాలనీలన్నీ తిరిగాడు. చివరి కాలనీ తిరిగి రహదారి వైపుకు వెళ్దామనుకున్నాడు. ఆ చివరి కాలనీలోకి వెళ్ళినప్పుడు రోజు అరటిపళ్ళు ఇచ్చే ఒక ఇంట్లోకి ఇవాళ కూడా అరటిపళ్ళు తీసుకుని వెళ్ళాడు. చాలాసేపు గుమ్మం బయట నిల్చున్నాడు. ఎంత పిలిచినా ఎవరూ రాలేదు. దీంతో లోపల ఎవరైనా ఉన్నారా లేదా అనే అనుమానంతో లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే అక్కడ సోఫాలో అపస్మారక స్థితిలో పడి ఉన్న ఆ ఇంటి అమ్మాయి కనిపించింది. మామూలుగా ఒంటరిగా అమ్మాయి దొరికితే వారు ఏమైనా చేయొచ్చు, అంటే సహాయం చేయొచ్చు, లేదా ఇంకా ఏదైనా ఆపద కూడా తలపెట్టచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న కాలంలో మనం ఎవ్వరినీ నమ్మలేం. కానీ రామయ్య అటువంటి పని చేయలేదు. అలా అపస్మారక స్థితిలో పడి ఉన్న ఆ అమ్మాయిని ముందు శ్వాస ఆడుతుందా లేదా అని చెక్ చేశాడు. ఆ తర్వాత శ్వాస ఉంది, ఏదైనా సమస్య ఉందేమో అనుకుని వెంటనే ఆ ఇంటి నుంచి బయటకు వచ్చి చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న ఆడవారికి సమాచారం ఇచ్చి ఆ తర్వాత వెంటనే తన దగ్గర ఉన్నటువంటి కీప్యాడ్ ఫోన్తో అంబులెన్స్కు కాల్ చేసి అక్కడకు పిలిపించాడు. అంబులెన్స్ సరైన సమయంలో అక్కడకు వచ్చి ఆ అమ్మాయిని అక్కడి నుంచి ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. సరైన సమయానికి వైద్యం అందడం వల్ల ఆ అమ్మాయి ఇప్పుడు ప్రాణాలతో ఉంది. అసలు ఇంతకీ ఆ అమ్మాయి ఎందుకు అలా పడిపోయింది అని అంటే, ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడింది. జాబ్ ఒత్తిడి వల్ల, ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమని బలవంతం చేయడం వల్ల ఆ అమ్మాయి ఈ పని చేసినట్లు పోలీసుల వాంగ్మూలంలో చెప్పింది. ఒక అమ్మాయి ప్రాణాలు సకాలంలో వచ్చి కాపాడిన ఆ పండ్ల వ్యాపారి రామయ్యను ఆ కాలనీ వాసులు, ఆ జిల్లా వాసులంతా కూడా ప్రశంసిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి కథనం. నమ్మిన వాళ్లే గొంతు కోసే కాలం ఇది. అటువంటిది రోజు పళ్ళు తీసుకుంటున్నారు అన్న విశ్వాసంతో అక్కడ ఆపదలో ఉన్న ఆ అమ్మాయిని రామయ్య కాపాడాడు. ఒకవేళ ఆ అమ్మాయికి ఏమైనా అయ్యుంటే తన మీదకు వస్తుందన్న భయంతో అక్కడి నుంచి రామయ్య వెళ్ళిపోవచ్చు కూడా. కానీ రామయ్య అలాంటి పని చేయకుండా ధైర్యంతో ఆ అమ్మాయికి సహాయం చేశాడు. ఈ పనిని మీరు ఎలా సమర్థిస్తారో మాకు కామెంట్లో తెలియజేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.